హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. బిగ్ అలర్ట్ అయితే రావటం జరిగింది. డిసెంబర్ ఒకటో తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఐదు కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. పెన్షను, ట్యాక్స్, ఎల్పిజి ధరలు, ఆధార్కు సంబంధించిన మార్పులు అయితే ఉండనున్నాయి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నవంబర్ నెల ముగియటానికి మరికొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయండి. ఈ నెలాఖరుతో అనేక ముఖ్యమైన ప్రభుత్వ ఆర్థిక సంబంధిత పనులకి గడువులు ముగిసిపోతున్నాయి. ముఖ్యంగా డిసెంబర్ ఒకటో తేదీ నుంచి దేశవ్యాప్తంగా మరియు రాష్ట్ర వ్యాప్తంగా పౌరుల దేశ రోజువారీ జీవితాన్ని ప్రభావితం చేసే కనీసం ఐదు కీలక నిబంధనలు లేదా ధరలు మారే అవకాశం ఉందన్న ఖచ్చితంగా మీరైతే జాగ్రత్త పడాలండి. నవంబర్ ముప్పయో తేదీ చివరి గడువు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ తప్పనిసరిగా దృష్టి పెట్టాల్సిన అత్యంత ముఖ్యమైన గడువు అండి ఇది. ఏకీకృత పెన్షన్ పథకం లేదా కొన్ని సందర్భాల్లో పాత పెన్షన్ విధానానికి ఓపీఎస్ సమానమైన ప్రయోజనాలు అందించే ప్రాధాన్యత పెన్షన్ పథకాన్ని ఎంచుకోవటానికి ఆర్థిక మంత్రిత్వ శాఖ విధించిన చివరి తేదీ నవంబర్ ముప్పై అండి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ముఖ్యంగా కొత్త పెన్షన్ విధానం ఎన్పిఎస్ నుంచి యూపీఎస్కి మారాలనుకునేవారు ఈ నవంబర్ ముప్పై తేదీలోపు ప్రక్రియను తప్పనిసరిగా పూర్తి చేయాలండి. మొదట ఈ గడువు సెప్టెంబర్ ముప్పైగా నిర్ణయించిన ఉద్యోగుల విజ్ఞప్తి మేరకి నవంబర్ ముప్పై వరకు పొడిగించారు. ఇక గడువులోగా ఎంపిక చేసుకోకపోతే ఉద్యోగులు ఆ పథకం యొక్క పూర్తి ప్రయోజనాలను కోల్పోయే అవకాశం అయితే ఉందండి. ఇక రెండవది ఫైలింగ్ పూర్తి చేయాలండి ఖచ్చితంగా. నవంబర్ ముప్పయో తేదీ అనేది పలు కీలకమైన ట్యాక్స్కు సంబంధించిన పనులను కూడా చివరి తేదీ. పన్ను చెల్లింపుదారులు ఈ అంశాలపై దృష్టి సారించాలి. ఇక టీడీఎస్ పేమెంట్స్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో తగ్గించిన టీడీఎస్ కోసం సెక్షన్లు నూట తొంభై నాలుగు, ముఖ్యంగా నూట తొంభై నాలుగు వీటన్నింటి సెక్షన్లు మరియు నూట తొంభై నాలుగు ఎస్ కింద స్టేట్మెంట్లను దాఖలు చేయడానికి చివరి తేదీ నవంబర్ ముప్పై అండి. ఈ సెక్షన్లు ఆస్తులు, వివిధ వస్తువుల కొనుగోలుపై చేసిన టీడీఎస్కు సంబంధించినవి. ఇక సెక్షన్ తొంభై రెండు ఈ కింద అంతర్జాతీయ లావాదేవీలకు సంబంధించిన నివేదికలను దాఖలు చేయాల్సిన పన్ను చెల్లింపుదారులు కూడా నవంబర్ ముప్పై లోపు ఐటీఆర్ ఫైలింగ్ పూర్తి చేసుకోవాలండి. ఇక ఆడిట్ చేయాల్సిన సంస్థలు మరియు వ్యక్తులకి సంబంధిత ఫామ్ మూడు సిఏ, మూడు సిబి నివేదికలను సమర్పించటానికి కూడా ఇదే చివరి తేదీ. గడువు దాటితే జరిమానాలు పడే అవకాశం అయితే ఉందండి. ఇక ముఖ్యంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పెన్షన్ పొందుతున్న పెన్షన్లందరూ తమ పెన్షన్ను నిరాటంకంగా పొందటం కోసం లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించడానికి చివరి తేదీ నవంబర్ ముప్పై అండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి.
పెన్షనర్లకి. ఇక ఈ ధృవీకరణ పత్రాన్ని సమర్పించకపోతే డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి కేంద్ర పెన్షనర్ల ఖాతాల్లోకి పెన్షన్ అనేది జమ అవ్వటం నిలిచిపోతుంది. పెన్షన్లు తమ లైఫ్ సర్టిఫికెట్ను ట్రెజరీ కార్యాలయం ద్వారా ఆన్లైన్లో అయినా సరే, జీవన్ ప్రమాణ్ పోర్టల్లో అయినా సరే సులభంగా సమర్పించవచ్చు. మీ ఇంట్లో ఎవరైనా పెన్షన్ పొందుతుంటే ఈ గడువును తప్పకుండా గుర్తు చేయాలండి. ఇక ముఖ్యంగా నాలుగవది, ఈ ప్రతి నెల మొదటి తేదీన దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చే అత్యంత కీలకమైన మార్పు అండి ఇది. దేశంలోని చమురు మార్కెటింగ్ కంపెనీ కంపెనీలు అంతర్జాతీయ మార్కెట్లో ఉన్న క్రూడ్ ఆయిల్ ధరలు మరియు డాలర్ విలువ ఆధారంగా ప్రతి నెల ఒకటో తేదీన ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలను అయితే సమీక్షిస్తారు. డిసెంబర్ ఒకటిన కూడా గ్యాస్ ధరల్లో హెచ్చు తగ్గులు పెరగడం లేదా తగ్గడం ఉండే అవకాశం ఉంది. ఇది కమర్షియల్ సిలిండర్లుతో పాటు డొమెస్టిక్ సిలిండర్ల ధరలపై కూడా ప్రభావం చూపుతుందండి. సామాన్య ప్రజల ఇంటి బడ్జెట్పై ఇది నేరుగా ప్రభావం చూపే అంశం. ఇక ఐదవది అతిపెద్దది, ఆధార్ కార్డులకు సంబంధించిన నిబంధనల్లో కూడా యుఐడిఏఐ కొన్ని కీలక మార్పులు పరిశీలిస్తోందండి. ఆధార్ కార్డులో ఫోటో మరియు క్యూఆర్ కోడ్ మాత్రమే ఉంచి మిగిలిన వ్యక్తిగత సమాచారం అంతా ఆన్లైన్లో భద్రంగా అందుబాటులో ఉంచాలనే నిబంధనను పరిశీలిస్తున్నారు. దీనివల్ల డేటా గోప్యత పెరుగుతుంది. ఇక ఈ నిబంధనలు డిసెంబర్ ఒకటి నుంచి అమలు కాకపోయినా ఈ అంశంపై విశ్లేషణలు మరియు చర్చలు తీవ్రంగా జరుగుతున్నాయి. భవిష్యత్తులో ఆధార్ కార్డును తీసుకెళ్లటం మరింత సులభతరం చేయాలనేది దీని వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం. కార్డుల భద్రత, సురక్షిత వినియోగంపై దృష్టి పెట్టడం పౌరులకి చాలా ముఖ్యం. పైన పేర్కొన్న ఈ ఐదు కీలకమైన అంశాలు డిసెంబర్ నెల నుంచి అమల్లోకి రావటం లేదా వాటి గడువులు నవంబర్ ముప్పైతో ముగియటం జరుగుతుంది. కాబట్టి ఈ సమాచారాన్ని దృష్టిలో ఉంచుకొని మీ ఆర్థిక, ప్రభుత్వ సంబంధిత పనులను త్వరగా పూర్తి చేసుకోవాలండి. మీరు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.